హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే Warangal బస్ స్టాండ్ దగ్గర ఉన్న గోవిందరాజుల గుట్టకైతే వచ్చేసిన.
Govindha rajula gutta భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో Warangal లో ఉన్న ఒక చారిత్రాత్మక ప్రదేశం, ఇంకా పుణ్యక్షేత్రం. ఇది భారతదేశ హిందువులందరికీ కూడా ఒక పవిత్ర స్థలం. చరిత్ర ప్రకారం తిరుపతిలో శ్రీనివాసుడు తన భక్తుల కోరికలు తీర్చడంలో అలసిపోయి ఈ గృహలో కనిపించకుండా విశ్రాంతి తీసుకున్నాడంట. ఈ గుట్ట రైల్వే స్టేషన్ కి బస్ స్టాప్ కి అతి దగ్గరలో ఉంటుంది. చాలా మంది బస్ స్టాప్ కి వచ్చినప్పుడు ఈ గుట్ట ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే అందరూ దీన్ని ఎక్కాలనుకుంటారు, కానీ వాళ్ళ టైము ఏదో తెలియదు కానీ వాళ్ళు ఎవరు ఎక్కలేకపోతారు. ఈ గుట్ట ఎగువన రాముడి ఆలయం, దిగువన హనుమంతుడి ఆలయం ఉంటుంది. మధ్యలో వినాయకుని విగ్రహం కూడా, వినాయకుని ఆలయం కూడా ఒకటి ఉంటుంది. వీళ్ళందరితో కలిసి రాణి రుద్రమాదేవి కాలంలో శ్రీ గోవిందుడు ఇక్కడ వెలిసారంట. ఇవాళనగా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు ఇక్కడ ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతుందని తెలుసుకొని నేను ఇక్కడికైతే మధ్యాహ్నం అయితే వచ్చేసిన. ఇంకా ప్రతిష్ఠ అయితే అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా తెలిసిందే కదా, మనవంతు సహాయంగా ఒక చెయ్యేద్దామని చెప్పేసి నేను కూడా దీనిలో పాల్గొన్నా. కానీ మేమైతే చాలా తక్కువ మంది ఉన్నాం. ఇదైతే మాతో అవ్వట్లేదు పని. ఇంకో గంట వెయిట్ చేస్తే ఇంకొంచెం మంది అయితే ఎక్కువ వచ్చేసారు. మేము ఎంత ప్రయత్నించినా ఆ గజస్తంభం అయితే నిటారుగా నిలబడలేకపోయింది. మేమందరం గట్టిగా లాగితే గజస్తంభం ఇటు పడిపోయేలా ఉంది. అందుకే దీనికి మధ్యలో ఒక తాడు కట్టి పైన గోపురానికి కట్టాలని చెప్పేసి నేనైతే డిసైడ్ చేసుకుని పైకి అయితే గోపురం అయితే ఎక్కేసిన. ఈ పైకి అయితే నాతో పాటు ఇంకొంతమంది అవసరం ఉంటుందని వాళ్ళని కూడా పిలిపించేసిన. ఫైనల్ గా వాళ్ళు కూడా గుడి ఎక్కను అనుకుంటున్న గుడి కూడా ఎక్కేసారు. తాళ్ళైతే కట్టేసినాం. ఇంకా ఫైనల్ గా అయితే మన గజస్తంభం ప్రతిష్ట అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఇక్కడ ఉన్న గంటలు గుడి వైపు ఉండాలి, కానీ మేమైతే గుడికి ఆపోజిట్ లో దీన్ని నిలబెట్టినాం. మళ్ళీ గజస్తంభాన్ని వంపి తిప్పి అన్ని చేసి ఫైనల్ గా అయితే గుడి వైపు అయితే గంటలు అయితే వచ్చేలా గజస్తంభాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇంకా ఫైనల్ గా ధ్వజస్తంభ బెందర్లో ఇసుక ఇంకా సిమెంట్ అయితే నింపేసేయాలి. ఇంకా ఆ పని కూడా అయిపోయింది. చూస్తూ చూస్తూ నాకైతే ఇక్కడ సాయంత్రం అయిపోయింది. గుడి లోపల కూడా ఇదే వీడియోలో చూపిద్దాం అనుకున్నా, కానీ లెంత్ సరిపోవట్లేదు. నెక్స్ట్ వీడియోలో డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, కొంచెం ఆ వీడియో కూడా చూడండి.